ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, కుటుంబం కోసం కష్టపడే మహిళలు. అంటే కొన్ని జీవితాలు మనం చూస్తూ ఉంటాం, మహిళలు చాలా భయంకరంగా కష్టపడుతూ ఉంటారు. ఆ భర్తలు కూర్చొని తింటూ ఉంటారు. అంటే జాబ్ లేదా, లేదంటే వాళ్ళ టైం అలా ఉందా, లేదంటే వాడికి ఓపిక లేదా అనేది ఏంటనేది చూద్దాం. అంటే జాతకాల ప్రకారం ఎలా ఉంటుంది అనేది చూద్దాం. నేను కళ్ళారా చూశానండి కొన్ని జీవితాల్లో పాపము ఆ స్త్రీలు ఎంత కష్టపడుతూ ఉంటారంటే, ఉదయము జస్ట్ ఫోర్ థర్టీకి లేస్తారు. అంటే చిన్న చిన్న తోపుడు బండ్లు లేదా ఈ రొట్టెలు చేసేవాళ్ళు, అంటే మా సైడ్ రొట్టెలు చేసేవాళ్ళు ఎక్కువ అండి మాకు ఇక్కడ రాయలసీమలో. సో రొట్టెలు చేసేవాళ్ళు లేదా చిన్న చిన్న పెట్టి వర్కర్స్ పాపం ఎర్లీ మార్నింగ్ లేసేసి వాళ్ళు దోశలు వేసుడు, రొట్టెలు చేయడు, ఏదో ఒక బండి చేసి పెట్టుకొని కూరగాయలు అమ్మడము ఇలాంటివి చేస్తూ ఉంటాను. వాళ్ళు ఎప్పుడైనా వచ్చినప్పుడు అడుగుతూ ఉంటారు అనమాట, మీ వాళ్ళు ఏం చేస్తారంటే, ఏం చేస్తారు అన్నా తాగుతారు పండుకుంటారు అని చెప్తూ ఉంటారు. అంటే you know చూసారా వీళ్ళు ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళ భర్తలు తాగడము, అది ఆ రోజు ఒక ఐదు వందల కూలి వస్తే మూడు వందలు తాగేస్తారంట. ఒక యాభైయో వందో ఇంట్లో ఇస్తారు, ఇస్తారో ఎవరో తెలీదు. హండ్రెడ్ రూపీస్ మంచింగు, సిగరెట్లు దీనికి. అంటే ఇక్కడ ఏం సార్థకత ఉన్నట్టు ఇంకా జీవితం, మగవారి జీవితం. ఆడది ఎంత కష్టపడుతుంది. మరి ఇలాంటి జాతకులు అంటే పిండి కొద్దీ రొట్టె, చెట్టు కొద్దీ గాలి అంటారు. అలా ఇప్పుడు ఒక చిన్న కూలీ చేసుకొని ఏదో దోశలేసో రొట్టెలు కొట్టో కూరగాయలు అమ్ముకునే ఒక మహిళ యొక్క భర్త ఇలా బిహేవ్ చేస్తుంటే, వీళ్ళ చిన్న ఫ్యామిలీ కాబట్టి చిన్నగా ఇలాంటి జాతకాలు సేమ్ రేంజెస్ పెరుగుతూ ఉంటాయి. పెద్ద పెద్ద షావుకారుల ఇళ్ళలో కూడా భార్యలే కష్టపడే వాళ్ళు ఉన్నారు, భర్తలు కూర్చొని తినేవాళ్ళు ఉన్నారు, ఎందుకు పనికిరాని వాళ్ళు కూడా ఉన్నారనమాట. మరి వీళ్ళ జాతకాలు ఎలా ఉంటాయి అనేది చూద్దాం. ముఖ్యంగా ఇందులో మనం భార్యకైనా కానీ భర్తకైనా కానీ మనము చూడాల్సినది కాలసర్పదోషం, తర్వాత భర్త జాతకం సారీ భార్య జాతకంలో గురుబలం, ఇవి ఎలా ఉన్నాయి ఈ రెండు అనేది మనం పక్కాగా చూసుకోవాలి. తర్వాత భర్త జాతకంలో లాభస్థానం ఎలా ఉంది, ధనస్థానం ఎలా ఉంది, భార్య స్థానం ఎలా ఉంది, ఇవి చాలా ఇంపార్టెంట్. అండ్ కర్మకారకుడు శ్రమకారకుడైన శని ఎలా ఉన్నాడు అనేది భర్త జాతకంలో చూసుకోవాలి. కొంతమంది శని నీచి పడిపోయిన వాళ్ళు ఉంటారు, వీళ్ళు అసలు పనిచేయరు. అంటే అందరూ కాదు, కొంతమంది అసలు శని నీచి పడిపోతే వాళ్ళకు సోమరిపోతుతనం ఎక్కువ ఉంటుంది, వర్కహాలిక్ నేచర్ ఉండదు, వాళ్ళ కష్టపడాలనే తత్వం ఉండదు. ఒకవేళ శని ఏ గ్రహంతోనైనా మిక్స్ ఉంటే మళ్ళీ రిజల్ట్స్ మారుతాయి. సో ఇలాంటి జాతకులు ఆల్రెడీ గురుబలం లేని మహిళలకు దొరకచ్చు.
నెక్స్ట్ పాసిబిలిటీ, శుక్రదోషం ఉన్న జాతకులు గురుదోషం ఉన్న మహిళలకు దొరకచ్చు. స్త్రీ శాపం మళ్ళీ ఇదే మహిళకు. ఇలా ఎంత మనం వేసుకున్నా ఈ లేడీస్ కారకత్వకంగా ఉన్న దోషాలతో పాటు కర్మకారకత్వకంగా ఉన్న దోషాలు ఆ మగవాడిని పట్టి పీడిస్తూ లాభస్థానంలో కూడా భయంకరమైన పాపగ్రహాలు కూర్చున్నప్పుడు ఇలాంటి ఈవెంట్స్ అన్నీ జరుగుతాయండి. అంటే భార్యల మీద డిపెండ్ అవ్వడము అనేది జరుగుతుంది. ఎందుకంటే చూడండి, వాళ్ళ సంగతి పక్క పెడితే ఈమె జాతకంలో కూడా గురువు అనేవాడు ప్రాపర్గా ఇంప్రాపర్గా ఉన్నాడు. అలాంటప్పుడు ఇక మనకు ఎక్కడి నుంచి రిజల్ట్స్ వస్తాయి? గురువు అనేవాడు ఉన్నాడు, ఎన్ని డిగ్రీలు ఉన్నాడు, ఏ భావంలో ఉన్నాడు, ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇవన్నీ మనము ఒక you know multiple conjunctions you know we have to take a look on it. అప్పుడు మనము తెలుసుకోవచ్చు ఇలా అవుతుందండి. నేను కళ్ళ ముందరే చూశానండి. సో చాలా బాధ అనిపిస్తుంటుంది, ఎందుకు ఇలా అవుతున్నారు అసలుకి, ఈ మగ ఈ భర్త అనేవాడికి పని చేయబుద్ధి కాదా, భార్య మీదే అంత డిపెండెన్సా అనేది ఒక్కొక్కసారి ఆలోచించినప్పుడు వాళ్ళ జాతకాలు ఏంటి భగవంతుడు ఇలా రాశాడు అనిపిస్తుంది. So it's a very deep concept. So ఇదండి ఈరోజు టాపిక్. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫిబ్రవరి ఎనిమిది పెళ్లి కాని యువకులకు, కుజదోషం ఉన్న, శుక్రదోషం ఉన్న యువకులకు, స్త్రీ శాపం ఉన్న యువకులకు, రీమ్యారేజ్ అవ్వాలనుకుంటే యువకులకు, అంటే ఇప్పుడు కొంతమంది డైవర్స్ ఇచ్చింటారు, అలాంటి యువకులకు ఎక్కడెక్కడో మీరు చేసి విసిగిపోయి ఉండొచ్చు, లేదా కొత్తగా ఫ్రెష్గా చేసుకుంటూ ఉండొచ్చు. సో ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ కన్యా పాశుపత హోమం అనేది జరుగుతుందండి. సో దాని వివరాలు పూర్తిగా మీరు ఇక్కడ కింద ఉన్న నంబర్కి కాల్ చేసేసి మీరు మాట్లాడవచ్చు. సో ఇదండి ఈ వీడియో. నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching. జై మా కామాఖ్య.